పాత అలైన్మెంట్ ప్రకారమే మాకొద్దు, మాకొద్దు.
అండర్ పాస్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై ఎర్రగూడూరు గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం ఎర్రగూడూరు గ్రామం మీదుగా national highway three forty C వెళ్తుంది. గ్రామం అభివృద్ధి చెందుతుందని గ్రామస్తులు సంతోషంగా ఉన్నారు. హైవే పనులు కూడా తొంభై భాగాలు పూర్తయిపోయాయి. అయితే ఇప్పుడు గ్రూపు రాజకీయాలకు ఆ గ్రామం ఉక్కిరిబిక్కిరవుతుంది. పాత అలైన్మెంట్లలో అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం లేదు. కొందరి రాజకీయ నాయకుల ఒత్తిడి మేరకు అలైన్మెంట్ను మార్చి అండర్ పాస్ నిర్మాణానికి పూనుకోవడంతో ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ గ్రామస్తులు రోడ్డెక్కారు. నేషనల్ హైవే సేఫ్టీ కమిటీ సూచన ప్రకారం ఎర్రగూడూరు గ్రామంలో అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం చేపడితే సర్కిల్ పాయింట్ నుంచి జీరో పాయింట్లో పక్కనే ఉన్న తెలుగుగంగ కాలువ బ్రిడ్జి వరకు వస్తుందని, ఇలా జరిగితే బ్రిడ్జిపై భారం పడుతుందని, అలాగే తెలుగుగంగపై డౌనల్ కావడంతో భారీగా ప్రమాదాలు జరిగి వాహనాలు తెలుగుగంగలో పడే అవకాశం ఉందని నేషనల్ హైవే సేఫ్టీ సూచించింది. అందుకని ఎన్హెచ్ అధికారులు గ్రామంలో అండర్ పాస్ లేకుండా సాధారణంగా రోడ్డు వేసేందుకు అలైన్మెంట్ చేశారు. నేషనల్ హైవే సేఫ్టీ కమిటీ సూచనలను కూడా పక్కన పెట్టి కొందరి స్వార్థ ప్రయోజనాల కోసం మా గ్రామంలో అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణానికి మొగ్గు చూపడం సబబు కాదని ఆందోళన చేపట్టారు. అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం వల్ల గ్రామంలో అడ్డుగోడలు కట్టి చాలా ఎత్తులో హైవే రోడ్డు నిర్మిస్తారు. గ్రామ చివరిలో తూర్పు దిక్కున ఒకచోట అండర్ పాస్ నిర్మిస్తారు. ఆ అండర్ పాస్ గుండా అవతలి వాళ్ళు యువతలకి, యువతలి వాళ్ళు అవతలికి వెళ్ళడానికి ఉంటుంది. అక్కడ తప్ప గ్రామం అంధకారంలోకి వెళ్ళడమే కాక రెండు విడిభాగాలుగా కూడా విడిపోతుంది. హైవే హంగులతో గ్రామం కలకలలాడుతుందని సంతోషంగా ఉన్నవారికి ఈ అండర్ పాస్ వల్ల రెండు భాగాలుగా విభజించబడుతుందని వారు ఆవేదన చెందుతున్నారు. అండర్ పాస్ నిర్మిస్తే అవతలి వాళ్ళు యువతలికి, యువతలి వాళ్ళు అవతలికి కనబడరు. ఎత్తులో ఉన్న ఆ నేషనల్ హైవేపై నిలబడితే ఉత్తరాన ఒక ఎర్రగూడూరు, దక్షిణాన ఒక ఎర్రగూడూరుగా పిలువబడుతుంది. అంటే ఎర్రగూడూరు వన్, ఎర్రగూడూరు టూగా పిలువబడతాయి. మా గ్రామ అభివృద్ధిని అడ్డుకోవద్దని నేషనల్ హైవే అధికారులను, రాజకీయ నాయకులను గ్రామస్తులు వేడుకుంటున్నారు. కానీ ఇప్పటికే గ్రూపు రాజకీయాలు తారాస్థాయికి చేరడంతో సాధ్యం కాదేమోనన్న భయం వారిని వెంటాడుతుంది. విడవమంటే పాముకు కోపం, కరవమంటే కప్పకు కోపం అన్నట్లుగా గ్రూపు రాజకీయాలు తయారయ్యాయి. ఇరు వర్గాల మధ్య నలుగుతున్న ఎర్రగూడూరు గ్రామం ఎల్ఈడి వెలుగుల వెలుతురులో హైవే హంగులతో కలకలలాడుతుందో లేక అండర్ పాస్ నిర్మాణంతో అంధకారంలోకి వెళ్లి రెండుగా విడిపోతుందో వేచి చూడాలి.
National highway three forty C మా గ్రామం గుండా, అంటే ఆత్మకూరు నుంచి కర్నూలు దాకా మా గ్రామం ఎర్రగూడూరు గ్రామం ద్వారా పోతున్నది. పాత అలైన్మెంట్ ప్రకారం మా గ్రామంలో అండర్ పాస్ అనేది ఎలాంటిది లేదు, మరియు కొత్త దాంట్లో కూడా ఏం లేదు. కొందరి స్వార్థం నుంచి అవన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు. కాబట్టి గ్రామాన్ని అడ్డుకొని గ్రామ అభివృద్ధి అందరూ ఇబ్బంది పడతారు. గ్రామంలో వ్యాపారము దెబ్బతింటుంది, రెండుగా డివైడ్ అయిపోతుంది. గ్రామంలో ముందు ఇప్పటికే నీటి సమస్య ఉంది. ఈ రెండుగా విడిపోతే ఇంకా ఇలాంటి నీటి సమస్యలు ఉంటాయి. ఈ అలైన్మెంట్ ప్రకారము మా గ్రామ పెద్దలు కా అండర్ పాస్ కావాలన్న వాళ్ళు నీటి సౌకర్యం ఇవన్నీ దాని మీద దృష్టి పెట్టకుండా ఇది ఏదో పనికి మాలిన అండర్ పాస్ బ్రిడ్జ్ పెడుతున్నారు. దీనికంటే కరివేనలాగా మాకు పెట్టేస్తే చాలా అందంగా ఉంటుంది. తర్వాత మా ఊరిలో డ్రైవర్లు, తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఉద్యోగస్తులు వస్తుంటారు. ఆర్టీసీ డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళు అర్ధరాత్రి వస్తుంటారు. కాబట్టి అండర్ పాస్ బ్రిడ్జ్ ఉంటే ఇక్కడ నుంచి జమ్మి చర్చి దాకా అంటే దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల దగ్గర బస్ స్టాప్ పెట్టారు. ఆ బస్ స్టాప్ దగ్గర దిగి రాత్రి ఆడవాళ్ళు రావాలంటే కూడా ఇబ్బంది ఉంటుంది. ఈ అండర్ పాస్ నుంచి దొంగతనాలు, సారాయి తాగే వాళ్ళు అంతా ఈవ్టీజింగ్లు పెరిగిపోతాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని అండర్ పాస్ను తీసేసి మామూలు యథావిధిగా వేయవలసిందిగా కోరుతున్నాము.
మా యొక్క Erraguduru గ్రామంలో ఎన్హెచ్ త్రీ ఫార్టీ వాళ్ళు, హైవే వాళ్ళు ఈ యొక్క రోడ్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అయితే డిపిఆర్ ప్రకారం మా ఊర్లో ఫ్లైఓవర్ లేదు. కొంతమంది రాజకీయ ప్రభావాన్ని బట్టి, అధికారాలను బట్టి వాళ్ళు ఫ్లైఓవర్ ప్రపోజల్ చేస్తున్నారని విన్నాం. దయచేసి మా ఊరికైతే ఫ్లైఓవర్ వద్దు. ఎందుకనగా ఇది హైవే రోడ్డు ఉంది. మాకు ప్రతి విషయంలో హాస్పిటల్ కానీ ఏదైనా పిల్లలు చదువులకు కానీ కర్నూలుకి వెళ్ళాలి, నలుగురు వెళ్ళి రావాలి. కాబట్టి అర్ధరాత్రి అయినా కూడా మా ఊర్లో లేడీస్ కర్నూలు ఎక్కితే అర్ధరాత్రి కూడా రోడ్డు మీద దిగి ఇళ్ళకి వచ్చేవాళ్ళు. అయితే ఫ్లైఓవర్ బట్టి ఎక్కడో ఆ యొక్క తెలుగుగంగ బ్రిడ్జ్ దగ్గర ఆపాలి, లేదనుకో ఇక్కడ జంచెట్టు దగ్గర ఆపాలి. దాదాపు అంటే రెండు రెండు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఆ యొక్క రెండు కిలోమీటర్ల అర్ధరాత్రుల పూట ఈ యొక్క లేడీస్, ఆ స్త్రీలు దిగి అక్కడ నుంచి రావాలంటే రాత్రి కాలంలో చాలా పరిస్థితులు ఎట్లుండో తెలుస్తున్నాము. అందుకొనుకని దయచేసి అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, దయచేసి ఇది ఒక రాజకీయం కాదు. మా యొక్క గ్రామం క్షేమాభివృద్ధి కొరకు మేమందరం కూడా ఈ విధంగా పోరాడుతున్నాం. ఇది రాజకీయం చేయకుండా అందరికీ కూడా అందరి అవసరం కొరకు. ఎందుకంటే ఈ యొక్క ప్రత్యేకంగా స్త్రీలు అయితేనేమి, చిన్నపిల్లలు అయితే వాళ్ళ యొక్క పిల్లల చదువులు అయితే హాస్పిటల్ వెళ్ళే వాళ్ళు చాలా ఉన్నారు. ఇదే హైవే మీద అయితే ఇదే ఫ్లైఓవర్ లేకుండా అయితే మేము రోడ్డు మీద ఆపినా కూడా బళ్ళారి బస్సు వాళ్ళు అయితే ఎక్స్ప్రెస్లు కానీ అన్నీ ఆపుతారు మాకు. ఈడ ఎక్కడము గంటన్నర కల్లా మేము కర్నూలు పోయి ఏదైనా చూపించుకొని మళ్ళీ వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. దయచేసి ఎన్హెచ్ వాళ్ళు అయితేనేమి, ఈ యొక్క అధికారులు అయితే, రాజకీయ నాయకులు పెద్దలు అయితేనేమి కూడా దయచేసి మా గ్రామంని ఒకసారి దృష్టిలో పెట్టుకొని, ఇది ఎవరికి అతిథిగా వ్యతిరేకత మాట్లాడటం లేదండి, మా గ్రామ క్షేమాభివృద్ధి కొరకు మాట్లాడుతున్నాం. మీరు దయచేసి ఈ యొక్క ఫ్లైఓవర్ను విరమించుకోండి. ఎందుకంటే ఈ యొక్క హైవే అంటే సైడ్ ఎట్లా గేట్ వాళ్ళు వాల్స్ ఉంటాయి కాబట్టి ఏ ప్రమాదం ఉండదు. సరే, ప్రమాదం అనేది జరిగేది జరుగుతుంది. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, హైవేలో జరుగుతున్నప్పుడు జరిగేది జరుగుతూనే ఉంటాయి. అది దురదృష్టము, అది దేవుని ఉద్దేశం పెట్టుంటే అట్లా జరుగుతుంది. కానీ ఈ యొక్క ప్రజలకు కావాల్సి కానీ కాదు, మేము ఎవరికీ వ్యతిరేకత కాదు. మా గ్రామాన్ని, Erraguduru గ్రామాన్ని సేవ్ చేయడానికి, Erraguduru గ్రామం అభివృద్ధి పొందడానికి రోడ్డు ప్రక్కన ఉన్న ఏదో చిన్న చిన్న కొట్లు అంగళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. హైవే వెళ్ళే లారీలు కానీ ఎవరైనా కానీ ఆపుకొని, టూరిస్టులు కానీ ఆపుకొని ఏదైనా వాళ్ళకి వ్యాపారాలు జరుగుతున్నాయి. ఆ విధంగా గ్రామ Erraguduru గ్రామ క్షేమాభివృద్ధి కొరకే మేము మాట్లాడుతున్నాం కానీ ఎవరికి వ్యతిరేకత కాదు. దయచేసి మా ఊర్లో ఈ ఫ్లైఓవర్ విరమించుకుంటారని చెప్పి మరొకసారి మీకు చేతులెత్తి జోడించి మొక్కుతున్నాను.
రోడ్డు విస్తీర్ణంలో భాగంగా అండర్ పాస్ లేదు, కానీ అండర్ పాస్ నిర్మించాలని చెప్పేసి పట్టుబడుతున్నారు. దయచేసి మా గ్రామానికి అండర్ పాస్ అనేది వద్దు. ఇది రాబోయే తరాలకు అంతరాత్రంగా ఏర్పడుతుంది. యాక్చువల్గా ఏదైతే ఎస్టిమేషన్ వేసినారో ఎస్టిమేషన్ ప్రకారము పాత డిపిఆర్లో ఉన్నట్టు మాత్రమే రో అండర్ పాస్ అనేది వద్దు అని కమిటీ తీర్మానించింది. రోడ్ కమిటీ తీర్మానించింది, నేషనల్ హైవే కమిటీ. దాని ప్రకారమే రోడ్ అనేది నిర్మి రోడ్ అనేది నిర్మిస్తే బాగుంటుంది. గ్రా గ్రామంలో ప్రతి ఒక్కరూ సేఫ్టీ మెజర్మెంట్ దృష్టిలో ఉంచుకొని అండర్ పాస్ అనేది కన్స్ట్రక్షన్ జరిగింది అని అంటే తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. వెహికల్స్ అనేవి డైరెక్ట్ వెళ్ళి తెలుగు మీద పడాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని ఉద్దేశించుకొని కేంద్ర కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎన్హెచ్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ అండర్ పాస్ అనేది నిర్మాణము అంత సులభమైనది కాదు అని వాళ్ళ రిపోర్ట్లో చెప్పబడింది. కానీ వీళ్ళు అదేవిధంగా వీళ్ళ యొక్క ఆధిపత్యాన్ని చలాయించడం కోసం ఈ రకంగా అండర్ పాస్ నిర్మాణం అనేది చేపడుతున్నారు. తక్షణమే దీన్ని ఆపించవలసిందిగా మా యొక్క మనవి.
డిపిఆర్ ప్రకారం రోడ్డు నిర్మించాలి, కానీ దానికి వ్యతిరేకంగా ఊర్లో జరుగుతుంది. మామూలుగా నేషనల్ హైవే వాళ్ళు, సేఫ్టీ కమిటీ వాళ్ళు ఏ విధంగా ఇచ్చారంటే, ఇది ఈ విధంగా డి అండర్ పాస్ వేస్తే రోడ్డుకు తెలుగంగ మీద ఊర్లో జరగడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మార్చకుండా పాత డిపిఆర్లో ఏదైతే ఉందో అదే విధంగా వేయడం వేయాలని కోరుతున్నాం.